పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. స్వచ్ఛందంగా దుకాణదారులు, చిరు వ్యాపారులు బంద్ పాటిస్తున్నారు. ఈ బంద్లో హిందూ ముస్లిం తేడా లేకుండా సోదరభావంతో అందరూ పాల్గొన్నారు. గత కొద్ది రోజుల నుండి బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలపై, హిందువులపై, హిందూ మహిళలపై బంగ్లాదేశీలు ఆందోళనకారులు పెద్ద ఎత్తున దాడులు నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోనే భారతదేశం అంటే గొప్ప పేరున్న దేశం. ఉద్యమకారులు హిందువులను, హిందూ దేవాలయాలను టార్గెట్ చేస్తూ దాడులకు దిగుతున్నారని కూకట్ల నాగరాజు అన్నారు.